శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఒక్క రాత్రిలో నీ కష్టం తీరుతుంది, అదృష్టం నీకు కొంచెం దూరంలోనే ఉంది బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా వినుతల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, ఈ చారిత్రాత్మకమైన కథను వినుతల్లి, నీకోసమే తీసుకువచ్చానని అంటున్నారు మన బాబాగారు. ఇది చాలా గొప్ప కథండి. ఒక్కసారి వింటే చాలు, మీ మనసు పడే సంతోషం స్వయాన బాబాగారు మీ పక్కనే ఉన్నారేమో అనే భావనలోకి వెళ్ళిపోతాము. అంతటి గొప్ప చరిత్ర కలిగిన వారు మన బాబాగారు. మీకోసం ఈ చక్కని బాబాగారి కథను విని ఆస్వాదించి పడుకోండి. బాబాగారు తీరని లోటును కూడా తీర్చే శక్తి కలిగిన ఉన్నవారు కాబట్టి నమ్మకంతో నేను ఇది చెప్తున్నాను. ఇది ఒక భక్తురాలుగా నేను మీకు అందిస్తున్న ఈ కథను స్వయానా శ్రీ సాయినాథుడు నా నోట చెప్పిస్తున్నట్టుగా భావిస్తూ ఆ సాయినాథుడికి నా శిరస్సు వంచి శతకోటి సాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ ఈ కథను ప్రారంభిస్తున్నాను. ఒక్కసారి బాబాగారి యొక్క చిత్రపటాన్ని అందరూ ఊహించుకుని నమస్కారం చేసుకోండి. ఈ కథను ముఖ్యంగా ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, కొంతమంది భక్తులు బాబాగారి గురించి వినాలని కోరుకుంటున్నారు. ఈ కథలో బాబాగారు సమాధి చెందిన వృత్తాంతం గురించి నేను మీకు వివరిస్తున్నాను. బాబాగారు మహాసమాధి చెందే ముందు భక్తులకి ఒక సూచన ఇచ్చారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బాబాగారికి కొంచెం జ్వరం రావడం జరిగింది. ఆ జ్వరం కాస్త రెండు నుంచి మూడు రోజులకి అలాగే ఉంటుందన్నమాట. కానీ ఆ తర్వాత బాబాగారు భోజనం తినడం మానేస్తారు. దానివల్ల క్రమంగా బలహీనపడతారు. తర్వాత పదిహేడు రోజుల వరకు అంటే అక్టోబర్ పదిహేనవ తారీఖున మంగళవారం రెండున్నర నిమిషాలకు బాబాగారు భౌతికంగా శరీరాన్ని విడుస్తారు. ఈ విషయాన్ని బాబాగారు రెండు సంవత్సరాల మునుపే భక్తులకి తెలియజేశారు. కానీ వారికి ఆ విషయం బోధపడలేదు. కానీ విజయదశమి రోజున నేను మహాసమాధి చెందుతాను అని భక్తులకి ఒక సూచన అయితే అందిస్తారు. ఇది ఎవ్వరికీ అర్థం కాలేదు ఆ రోజు విని. కానీ కొన్ని రోజుల తర్వాత రామచంద్ర పాటేల్ తీవ్రంగా జబ్బు పడెను. అతను ఎన్నో ఔషధాలు వాడినా చాలా బాధపడినా కానీ తగ్గలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధంగా ఉండెను. ఒకరోజు బాబాగారు రామచంద్ర పాటేల్కు అర్ధరాత్రి తన దిండు దగ్గర నిలబడతారు. అప్పుడు పాటేల్, నాకు చావాలని ఉంది బాబా, నన్ను తొందరగా నన్ను తీసుకెళ్ళిపో, నాకు చావు ఎప్పుడో చెప్పు బాబా అని అడుగుతారనమాట. అప్పుడు బాబాగారు చెప్పిన ఆశ్చర్యకరమైన మాటలు ఏంటంటే, నీ చావు భయం నుంచి బయటికి రా, నీకు మరణం లేదు, అది నేను తప్పించాను. కానీ నా ఆందోళనంతా కూడా తాత్యా గురించే. అతను పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి నాడు మరణించబోతున్నాడు. ఇది ఎవ్వరికీ చెప్పొద్దు, ముఖ్యంగా తాత్యాకి చెప్పవద్దు, భయపడతాడు. ఇక రామచంద్ర పాటేల్ కూడా సరే అంటాడు. ఆ తర్వాత రామచంద్ర పాటేల్కి కొద్ది కొద్దిగా జబ్బు నయమవుతుంది. రామచంద్ర పాటేల్ తాత్యా గురించి చింతిస్తూ రెండు సంవత్సరంలో నీకు మరణం వచ్చును, బాబా మాటకు తిరుగులేదని బాధపడతాడనమాట. ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచాడు. కానీ బాలా షింబేకి మాత్రమే తెలియచేశాడు. ఇక బాబా మాట ప్రకారం తాత్యా జబ్బు పడెను, మంచం కూడా పట్టెను. బాబా కూడా జ్వరంతో బాధపడుతూ అలాగే తాత్యా రోగం కూడా విషమించెను. బాబా పరిస్థితి కూడా విషమించెను. బాలచంద్ర పాటేల్, బాలా షింబో భయంతో వణికిపోతున్నారు. బాబా చెప్పిన మాట ప్రకారం విజయదశమి రానే వచ్చింది. తాత్యా ఆరోగ్యం దినదినం క్షీణించెను. తాత్యా మరింతగా బలహీనపడుతున్నాడు. త్వరలోనే తాత్యా ప్రాణం విడిచిపెడుతున్నారని భయపడుతున్నారు. ఇంతలో ఒక గొప్ప వింత జరుగుతుంది. సాయి ప్రాణం పోసుకుని బ్రతికిను తాత్యా. అతనికి బదులుగా బాబా దేహత్యాగం చేసెను. బాబాగారు ముందే సూచించారు, కానీ తమ పేరు చెప్పక తాత్యా పేరు చెప్పెను అని రామచంద్ర పాటేల్, బాలాసింబి ఇలా అనుకున్నారు. కానీ బాబాగారు ఆ మూడు రోజులు రామాయణం చదివించుకున్నారు. ఇక ఆ రెండు మూడు రోజుల ముందు బాబాగారు గ్రా గ్రామం బయటకు పోవుట గాని భిక్షాటన చేయుట గాని ఏమీ చేయలేదు. అన్నీ మానేశారు. చివరి వరకు బాబాగారు ఎంతో చైతన్యంతో, తేజస్సుతో ధైర్యంగా ఉండేవారు. ఆ విధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తారీఖున బాబాగారు తనువు చాలించిరి. ఇక బాబాగారి భౌతిక కాయాన్ని బూటీ నిర్మించిన మందిరంలో సమాధి చేశారు. ఇక మరుసటి రోజున బాబాగారు జోషికి కలలో కనిపించి, జోషి, నా భక్తులంతా కూడా నేను మరణించానని అనుకుంటున్నారు.
నువ్వు సమాధి మందిరానికి వెళ్ళి హారతులను నిర్వహించు అని చెప్పారు. అలాగే కూడా అతను నిర్వర్తిస్తారు. ఇక పుండరీపురంలో ఉన్న దాసగునికి కలలో కనిపించి నాకు చాలా పూలతో కప్పు అనను. ఆ దాసగునుడు అలాగే వచ్చి పూలతో హారం మొత్తం కూడా నింపెను. ప్రతి రోజంతా కూడా అన్నదానం చేసి భజనలు కీర్తనలు చేసిరి. ఇలా జరిగిన తర్వాత షిరిడిలో ఇంకొక మరుపురాని సన్నివేశం ఏమిటంటే బాబాగారి సమాధి గురించి మరొక కథను కూడా చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు విందాము. సమాధి అవ్వడానికి ముప్పై రెండు సంవత్సరాల ముందు మార్గశిర పౌర్ణమి రోజున మహల్సాపతిని పిలిచి నేను నా శరీరాన్ని విడిచిపోతున్నానని చెప్పి నా శరీరాన్ని మూడు రోజులు కాపాడని చెప్పారు. ఒకవేళ నా శరీరం మూడు రోజుల తర్వాత చలించకపోతే నా భౌతిక దేహాన్ని మసీదు ముందర కప్పిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతిపెట్టు అని మహల్సాపతికి బాబాగారు ఇలా చెప్పారు. ఇలా రాత్రి పది గంటలకు బాబాగారు శరీరాన్ని విడిచిపెట్టారు. బాబా మరణించారు అని చెప్పి శరీరాన్ని పాతి పెట్టాలని చూశారు. కానీ మహల్సాపతి దానికి అస్సలు ఒప్పుకోలేదు. బాబా శరీరాన్ని తన తొడ మీద పెట్టుకుని మూడు రోజులు నిద్రాహారాలు మానేసి అలాగే కూర్చొని బాబాగారి కోసం ఎదురు చూశారు. తర్వాత మూడు రోజులకి తెల్లవారుజామున మూడు గంటలకి బాబా తిరిగి ప్రాణం వచ్చింది. ఈ వింతను చూసిన షిరిడీలో ప్రజలందరూ కూడా, షిరిడీలో ఉన్న భక్తులందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదండి బాబాగారి మహాసమాధి కథ. మరి నాతో పాటు సాయి భక్తులందరూ కూడా ఒక్కసారి స్మరించండి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని నాతో పాటు అందరూ కూడా అన్నారు కదా. ఈ కథను ఆలకించే వారందరి జన్మ కూడా ధన్యమవుతుంది. బాబాగారిని మనసులో తలుచుకుని మీరు ఏ కోరికైతే కోరుకుని ఈ కథను విన్నారో వారందరి జీవితం కూడా ధన్యమయ్యి మీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.